హలో ఎవ్రీవన్, ఈ సండే మా ఇంట్లో స్పెషల్ బీరకాయ పప్పు. మీరేం చేశారో కమెంట్ చేయండి. ఒక గ్లాస్ కందిపప్పుని 2 సార్లు కడిగి 3 గ్లాసెస్ నీళ్లు పోసి 1 అవర్ పాటు నానపెట్టుకున్నా. అంతలో బీరకాయ తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా కూడా కట్ చేశాను. నానపెట్టుకున్న కందిపప్పులో బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు, కొంచెం నూనె వేశాను. నూనె వేసుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. కుక్కర్ లిడ్ పెట్టి స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి కుక్కర్ స్టవ్ మీద పెట్టి కుక్కర్ 5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని ఉడికించి స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారిన తర్వాత తగినంత ఉప్పు వేసి కలిపి స్టవ్ ఫ్లేమ్ ఆన్ చేసి తాలింపు కోసం తాలింపు గరిట పెట్టి 1 స్పూన్ నెయ్యి. బీరకాయ పప్పులో తాలింపు నెయ్యితో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 4 చిన్నులపాయ రెబ్బలు పొట్టు తీసి వేశాను. ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత పప్పులో తాలింపు వేసి కలిపితే బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది.